Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. చూసారు కదండి, వీళ్ళు మాత్రం అస్సలు వినట్లేదు, ఈమె తెగ అల్లరనమాట. ఇప్పుడు వచ్చేసరికి మేమైతే ఫుడ్ కం ఫుడ్ చాలెంజ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నామండి. మా బాబు నేను. అసలు ఎక్కువగా ఏం లేవు, బట్ ఒకసారి ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాము. చూడండి, ప్లేట్లో వచ్చేసరికి ఒక రెండు వడలు, అలాగే ఒక మిర్చి, అలాగే ఒక హాఫ్ మిర్చి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అనమాట. చూసారు కదా, వీడికి కూడా అవే అనమాట. చూసారు కదండి, ఇద్దరు ప్లేట్లలో సేమ్ సేమ్ ఉన్నాయి. అలాగే వాటర్ గ్లాస్, నీ గ్లాస్ చూపించి, గ్లాస్ వాటర్ ఇవి కంప్లీట్ చేయాలన్నమాట. ఎవరిది ఫస్ట్ అయిపోతే వాళ్ళు విన్, ఓకేనా? ఇంకా మా స్మైలీ అయితే నేను కూడా ఉంటానని చెప్పేసి ఇగో ఈమె కూడా తెచ్చుకుంది. చూడండి, ఈ బౌల్లో అయితే వేసుకుంది. ఈమె ఫస్ట్ తింటుంది వచ్చి మాకంటే. అవునా స్మైలీ? చెప్పాలి, ఎవరు ఫస్ట్ తింటారు?
నేనైతే ఫాస్ట్ తింటా.
స్మైలీ ఫస్ట్ తింటుందంట. చూద్దాం ఎవరు ఫస్ట్ తింటారో. స్టార్టా? One two three start. Bharadwaj,
అయిపోతుందా?
ఏం మిగిలొద్దు ప్లేట్లా.
మొత్తం తింటున్నా.
అసలు స్పీడ్గా తినడం అయితే నాకైతే అలవాటు కూడా లేదు. చాలా అంటే చాలా స్లోగా తింటాం మేము.
మొత్తం వస్తున్నా.
మా స్మైల్ అయితే ఇంకా మొత్తం నోట్లో పెట్టుకుంది. చూసారు కదా, ఒక వడ అయితే కంప్లీట్ అయింది.
ఎవరు?
అది
నాది కూడా ఒక వడనే ఉంది.
రైస్ అయినా కూడా మేమైతే చాలా అంటే చాలా స్లోగా తింటాను నేనైతే. చిన్న చిన్న వడలు అనమాట. ఇవైతే మేము ఇంట్లో చేసినవి కాదు, బయట నుండి అయితే తెచ్చి తెచ్చుకున్నాం అనమాట. నావి ఆనియన్స్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి.
నాది కూడా లాస్ట్ వచ్చేసినారు.
నాకు అయిపో కంప్లీట్ అయిపోతుంది.
మిర్చి కూడా తినాలి భరద్వాజ్.
మిర్చి కూడా
ఫస్ట్ టైం మిర్చి మిర్చి తినబుద్ధి అయితే తినలేకపోతే లేదు, కానీ ఫోర్స్ ఏం లేదు. ఓకే, కారం ఉంటే మళ్ళా మిర్చి అయితే తీసేస్తున్నా నేను కూడా.
నేను కూడా తీసేస్తున్నా.
పెద్దవాళ్ళని పోటీ పెట్టుకుంటే మిర్చి తినొచ్చు, కానీ పిల్లలు వాళ్ళు తింటే స్పైసీగా ఉంటుంది కదండి, వద్దని చెప్పాను.
నెక్స్ట్ ఇది ఒకటి తినేసి ఫాస్ట్గా. మా స్మైలీ కంప్లీట్ అయిపోయింది. వావ్, అసలు గుడ్ గర్ల్ మా స్మైలీ. కాంపిటీషన్ వచ్చేసరికి మా ఇద్దరికి అనమాట. మా స్మైలీ కంప్లీట్ అయిపోయింది. మా ఇద్దరిలో ఎవరిది అయిపోతుందో ఫాస్ట్గా,
ఉల్లిగడ్డలు.
ఇప్పుడు మమ్మీ అయిపోతుంది.
ఎవరిది ఫస్ట్ అయిపోతుందో.
నీరు నీరు
అసలు నాకు అంత ఫాస్ట్గా తినడానికి కూడా వస్తలేదు.
నీరు ఇలా మొత్తం అన్నీ అయిపోతుంది. ఇంకా తిను.
అసలు
అది మొత్తం తీసేసుకో. ఇప్పుడు అది మొత్తం తీసేసుకో.
వస్తలేదు.
ఇప్పుడు నొట్టు పెట్టుకుంటా. అన్నీ కంప్లీట్ అయిపోయింది. అన్నీ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్.
ఇద్దరు ఒకసారి కంప్లీట్ అయిందండి. చూడండి ప్లేట్.
ఆనియన్స్ తినలే అన్నయ్య.
మమ్మ భరద్వాజ్ అయితే చిన్న చిన్న ఆనియన్ ముక్కలు అయితే వదిలిపెట్టిండు చూసిరా. నేను తిన్న తర్వాత ఏమి ఉండదు ఇక, పోటీ కంప్లీట్. ఇప్పుడు వాటర్ తాగాలి, హాఫ్ కంటే ఎక్కువ తాగాలి వాటర్ ఎవరైనా.
ఇప్పుడు వాటర్ ఇంకా చూడండి, కంప్లీట్. వాటర్ కూడా కంప్లీట్ అయ్యి. ఇప్పుడైతే రాదు కంప్లీట్ అయింది.
ఓ మా స్మైలీ గ్లాస్ మొత్తం తాగేసింది. నీ కూడా అయిపోయినాయి, నాయే ఎక్కువ అయిపోయినాయి, ఇక్కడికి అయిపోయినాయి నాయి వాటర్. మొత్తానికి విన్నర్ అయితే ఎవరు?
నాకు ఇక్కడ అయింది.
నేను
నేను కాదు, మా భరద్వాజ్ కాదు, మా స్మైలీ విన్నర్ అన్నమాట. చూసారు కదా, మా ఇద్దరిలో అయితే నేనే విన్ను,
ఎట్లా?
అంతే కదా.
ఇక నాకు చూడు గీడు వరకు
మా భరద్వాజ్ ఒక రెండు మూడు ఆనియన్ ముక్కలు అయితే వదిలేసాడు అనమాట, అందుకోసం నేను విన్నర్.
నేను గింత గింత చిన్నవి
కొంచెం చిన్న ఒకసారి ప్లేట్ ప్లేట్ చూడండి ఒకసారి.
ఇప్పుడైతే వాడి నువ్వు అమ్మ అయితే కొన్ని గీడి వరకు వచ్చినాయి నీళ్ళు.
ఇక మా భరద్వాజ్ చూడండి, మిర్చికున్న ఏమంటారు ఏమంటారు దీన్ని, పిండి కూడా మొత్తం తింటే తినలేదు, సగం సగమే తిన్నాడు మా భరద్వాజు. చూడండి నేనైతే మొత్తం కంప్లీట్ చేసా.
చూసిరా చూసిరా
నా చూడండి
ఇక అడిగిడుందండి.
లేదు లేదు ఇది కాదు, కొంచెం చిన్న ముక్క అంతే. ఇగో ఈయనైతే మిర్చి మొత్తం ఉన్నదన్నమాట.
నా దగ్గర చిన్న ముక్క ఆనియన్
చూడు, నా
ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, అసలు
చూడండి.
ఇదండి వీడియో.
గిరి గిరి పిండి కాదండి.
ఒక మా స్మైలీ చూడండి ఒకసారి. అసలు స్మైలీ దాంతో పోలిస్తే మా మిర్చీలు మొత్తము చూడండి వాడిది ఎలా ఉంది.
చూసారా ఫ్రెండ్స్, గిల్లు కూడా ఉంది.
మా మా స్మైలీ మొత్తం కంప్లీట్ చేసింది. స్మైలీ గుడ్ గర్ల్ అయింది. స్మైలీకి ఏం గిఫ్ట్ కావాలి చెప్పు స్మైలీ నీకు.
నాకా
స్మైలీకి అయితే ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తాం మేము. డిక్షనరీ బుక్ తేపోరా, గిఫ్ట్ ఇద్దాం. బుక్
కాదు,
స్మైలీకి రేపు ఏం కొనిస్తావు చెప్పు మరి గిఫ్ట్
నాకేం కావాలంటే నేనే చెప్తా ఫస్ట్.
చెప్పు. రేపు రేపు కొనిస్తాడు ఏదైనా అన్నయ్య, చెప్పు.
ఒక చిన్న క్యారం బోర్డ్.
ఇంకా
ఇంకానా
క్యారమ్ బోర్డు దొరికితే కొంటాం, లేకపోతే లేదు, అదంతే ఆప్షనల్.
చెస్.
చేస్తా, నువ్వు ఆడతావా? చేస్తా. మన క్యారమ్ బోర్డు పెద్ద క్యారమ్ బోర్డు ఉంది కదా, ఇంకా చిన్న క్యారమ్ బోర్డు ఎందుకు?
చిన్న క్యారం బోర్డు కావాలి, నేను ఆట చిన్న క్యారం ఆట అట్లనే చేసు చెస్.
సరే మా స్మైల్ అడిగినా మాత్రం మేము ఏం కొనియమండి, ఎందుకంటే ఆల్రెడీ క్యారమ్ బోర్డ్ అయితే ఇంట్లో ఉన్నది. ఇంట్లో అయితే చాలా బొమ్మలు ఉన్నాయన్నమాట ఆడుకోవడానికి. మేమైతే బొమ్మలు కూడా కొనము. నువ్వు నువ్వు నాకేమిస్తావు? నేనే విన్ అయినా కదా, చెప్పు.
మేమిద్దరం మేమిద్దరం విన్నాము.
నువ్వు నాకేమిస్తావు గిఫ్ట్?
నువ్వే
నేను చెప్తా, నువ్వు చెప్పు. నువ్వు ఇయ్యాల గిఫ్ట్, నేను అడిగింది కాదు కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు నేను అడిగింది నువ్వు ఇవ్వాలి, లేకపోతే నువ్వు అడిగింది నేను ఇస్తాను. ఎవరు విన్ అవుతారు?
నీకోసం ఏమయ్యా తెలుసా, ఒక నోట్ బుక్
నోట్స్ ఇస్తాడంట భరద్వాజ్. టేపు నోట్స్ ఉందా? ఇప్పుడు వైట్ నోట్స్ లే, ఏదైనా ఒక నోట్స్ అయితే ఉందా లేదా? ఉందా? ఇప్పుడు నాకు గిఫ్ట్ ఇస్తావా?
మమ్మీ నాకు నోట్స్ కావాలి.
నేను ఏం చేసుకోవాలి?
దొరికితే
సరే తీసుకురా, ఉంటే తీసుకురా. ఏం రాయొద్దు అలా, గింత కూడా రాయని నాకు కావాలి నోట్స్. గిఫ్ట్ ఇస్తాడంట నాకు నోట్స్ గిఫ్ట్. చూద్దాం ఎలాంటి నోట్స్ ఇస్తాడో చూద్దాం.
ఇప్పుడేనా?
ఎప్పుడు ఇస్తాడు మరి? ఇప్పుడే ఇస్తాడట. ఏ గిఫ్ట్ అది రెడీ చేసి పెట్టుకున్నాను, ఇస్తాడట. ఓకేనా? నువ్వు ఇట్లా మీద ఉండొద్దులే, వాళ్ళు చూస్తారు అందరు వీడియోలా. స్మైలీ ఇంత బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నావు లే. ఫుడ్ కాంపిటీషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా ఎవరు విన్ అయ్యారో. అసలు ఎవరు విన్ కాలే, అందరము ఇద్దరం ఒకేసారి తిన్నామన్నమాట.
మేమిద్దరం
ఓకే ఫ్రెండ్స్, భరద్వాజ్ రా. ఏమొద్దా నాన్న? ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇది అలాగే చిన్న పోటీ అండి, ఒక మిర్చి అంటే అది పోటీయా. నెక్స్ట్ టైం అయితే మేము మంచి ఇంకే నెక్స్ట్ ఫుడ్ ఛాలెంజ్ అయితే కొంచెం పెద్ద ఎత్తున పెట్టుకుంటాము.
కూర్చోండి.
అప్పుడు మంచిగా గిఫ్ట్లు ఎవరు అడిగింది ఎవరు గెలిస్తే వాళ్ళ గిఫ్ట్ అయితే ఉంటుంది.
మా ఇది తెచ్చి.
అదైతే చూడండి ఖచ్చితంగా. నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాము.
ఇదిగోండి ఇదే book అండి, book book.
Okay friends, thank you for watching. Bye చెప్పు.
Bye bye.
Bye friends.
Bye friends.
Last bell.